హలో అండి అందరికీ, మీ అందరికీ కూడా ముందుగా బిలేటెడ్ హ్యాపీ వినాయక చవితి. ఇక నేనైతే ఆ రోజు బ్లాగ్ పెట్టలేకపోయినా నిన్నైతే, సో అందుకని ఈరోజు అప్లోడ్ చేసిన. ఆల్రెడీ మీకు చెప్పినుండేగా వినాయక చవితి బ్లాగ్ లేట్ చేయను, జల్దీని అప్లోడ్ చేస్తా అని. ఇక మా పూజ అయితే మొత్తానికి అయిపోయింది. ఇక మా వల్ల అయినన్ని ప్రసాదాలు చేసి ఉండే దేవుడికి అయితే. ఇక ఈరోజు మా వంటలు అయితే వడలు వేసినుండే. ఎప్పుడు రెగ్యులర్ ప్రసాదాలే, కొంచెం మార్పు అవుతాయి అంతే. ఇంకా ఇవైతే పూరీలు. ఈసారి ఎక్కువ ఎక్కువైతే అస్సలు చేయలేకుండే ప్రసాదం, లిమిటెడ్గా కొంచెమే చేసినుండే. ఇక నిమ్మకాయ పులిహోర ఒకటే చేసినుండే, చింతపండు ఏం చేయలే. ఇంకా ఇదేమో దద్దోజనము, అంతా కొంచెమే క్వాంటిటీ, ఇక వీడియోలో కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. ఇక ఇదైతే చింతకాయ పచ్చడి. ఇంకా ఇదైతే శనగాకు పప్పు, మా మామయ్య ఫేవరెట్ పప్పు, నాకు నిన్ననే తెలిసింది. ఇంకా ఇదేమో హల్వా. హల్వా చేయొద్దు అనుకున్నా కానీ ఇక సరేలే అని చేసేసినుండే. ఇంకా ఇదైతే తాలికల పాయసం. ఇక అందరూ బియ్య పిండితో చేస్తారు కదా, మా అత్తమ్మ అయితే గోధుమ పిండితో చేస్తుంది ఆ తాలికలు అయితే. బెల్లం వేసి ప్రాసెస్ అయితే సేమ్ ఉంటుంది, కానీ బియ్య పిండితో కాకుండా గోధుమ పిండితో చేస్తుంది, అంతా డిఫరెంట్. మిగతా ప్రాసెస్ అంతా సేమ్. ఇక ఇక్కడైతే సాంబార్ చేస్తున్నా. ప్రణయ్ అయితే సాంబార్ చేయమని ఉండే, ఇక వాడి కోసం కొంచెం అంత పప్పు పక్కకు తీసి ప్రణయ్ మటుకు సాంబార్ చేస్తున్నా. కొంచెం అంటే కొంచెం కాదు, కొంచెం ఎక్కువ చేస్తున్నా. ఇక ఇదైతే మోయినా ఆంటీ వాళ్ళ ఇంట్లో గణేశుడు మంచిగా రెడీ అయిపోయిండు. ఇంట్లోనే చేసినుండే గణేషుని కూడా. ఇక ఆంటీ వాళ్ళ పిల్లలు చేసారు, అంటే దీక్ష చేసింది. డెకరేషన్ అయితే ముగ్గురు కలిసే చేశారు, మంచిగా ఉంది కదా చూడడానికైతే. ఇక మా ఇంట్లో పూజ అయిపోయింది కదా, ఇక ఆంటీ వాళ్ళ ఇంట్లోకి వచ్చి మొక్కుదామని అయితే వచ్చినుండే. టైం అయితే ఎక్కువనే అయిపోయింది. ఇక పండగలు అంటే తప్పదు కదా, లేట్ అయిపోతుంది. ఇక ఆంటీ వాళ్ళు కూడా సేమ్ మెను. ఇక తాలికలు ఆంటీ అయితే ఈ తాలికలు అయితే తాలికలు చేయలే, ఉండ్రాలు చేసినుండే ఆంటీ. సేమ్ ప్రాసెస్ చెప్పినుండేగా అదే ప్రాసెస్తో ఉండ్రాలు వేసింది, బెల్లంతో చేసింది ఆంటీ అయితే. ఇంకా ఇవైతే కొన్ని చేసిందంట బూరెలు. ఇక మిగతా కొన్ని తినేసిరంట ఆల్రెడీ వాళ్ళ పిల్లలు, కొన్ని ఉన్నాయని చూపెడుతుండే. ఇక ఎప్పటిలానే రొటీన్ ప్రసాదాల తర్వాత ఇంకేముంటుంది, ఈజీ ప్రాసెస్ అంటే సాంబారే ఉంటుంది అందరి ఇంట్లో, అదే కొంచెం ఈజీ ఉంటుంది. ఇక సాంబార్ ఒక్కటితో వైట్ రైస్ వేసుకొని తినేసేయచ్చు కదా, కొంచెం కొంచెం ప్రసాదాలు తిని ఇక ఆల్మోస్ట్ అందరి ఇంట్లో సాంబారే ఉండొచ్చు నాకు తెలిసి అయితే. ఇక ఇదైతే చింతపండు పులిహోర, ఆంటీ అయితే ఎక్కువ చింతపండు పులిహోరనే చేస్తుంది. ఇంకా వైట్ రైస్. ఈ త్రీ బ్యూటీస్ అయితే ఇంకా రెడీ అవ్వాలా అవుతున్నారు పాపం. ఇక డెకరేషన్ అది చేసే వరకు టైం అయిపోయింది. సో ఆరామ్సే కూర్చొని రెడీ అవుతున్నారు. ఎంతైనా అమ్మాయిలకి ఎంత కష్టం కదా రెడీ అవ్వాలి అంటే, దీనికి అది మ్యాచింగ్, దానికి ఇది మ్యాచింగ్ అనుకుంటా సగం టైం దానికే సరిపోతుంది మనకైతే.
హే ఊరుకోండమ్మా.
అయిపోయిందా? వెళ్ళి తీసుకో వెళ్ళు. పచ్చసారి నాటు మంచి చేసినట్టు మంచి చేసుకుంటుంటా. రెడీ అవ్వే, పౌడర్ అయ్యి.
ఇక్కడైతే వీళ్ళు రెడీ అయ్యటం అయిపోయింది. ఇక రెడీ అయ్యాక మెయిన్ ప్రాసెస్ ఏంది, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఫొటోస్ దిగడం, అదైతే కంపల్సరీ కదా.
ముగ్గురు దిగలే.
సో అదే పనిలో ఉన్నారు వీళ్ళు ముగ్గురు అయితే.
ఏ మంచిగా పెట్టు, నేను తీస్తా ముగ్గురు నుంచోండి.
ఇక ప్రణయ్ తోటి ఫోటో దిగుదామని ట్రై చేస్తారు, అదైతే కాని పని కదా. పాపం నేను ఫోటో తీస్తున్నా అనుకొని నుంచున్నారు, వీడియో తీస్తున్నా. ఫొటోస్ కూడా తీసినుండే, కొన్ని ఫొటోస్ లాస్ట్లో ఎండ్లో యాడ్ చేస్తాను చూడండి. ఇక ఇదైతే ఈవినింగ్ అయిపోయింది. ఇక అయిపోయానే మా అపార్ట్మెంట్లో గణేషుడు పెట్టిండు కిందకి. ఇక అందరం వచ్చేసినాము. నైన్ డేస్ పెడతారు, ఫస్టే కదా, రేపటి నుంచి eight days.
మరీ ఎక్కువైపోతే కష్టం మరి.
Next eight days అయితే కంపల్సరీ మా గణేష్ దగ్గర మేమందరం ఏమేమి చేస్తున్నాము, పూజ తర్వాత ఏమేమి ప్రసాదాలు పెట్టాము, ఎలా ఎంజాయ్ చేస్తాము అనేది డీటెయిల్డ్గా మీకు ఎయిట్ డేస్ బ్లాగ్ కంపల్సరీ పెడతా. ప్లీజ్ చూడండి, ఎవరు స్కిప్ చేయకండి. మేమైతే ఈ నైన్ డేస్ చాలా ఎంజాయ్ చేస్తాము. అందరం ఒక దగ్గర గ్యాదర్ అవుతాం కదా. నార్మల్ టైం అయితే ఎవరి పని వాళ్ళకు ఉంటుంది, ఇక కలిసినప్పుడే మాట్లాడతాము. ఇక ఇలా గణేష్ పండగకి అయితే కంపల్సరీ ఈవినింగ్ టైం అందరూ వస్తారు. మీరైతే మిస్ కాకుండా బ్లాగ్ మొత్తం చూడండి. ఇక్కడ అక్కడ ఫోటోషూట్ అవుతుంది, జ్యోతాంటి వాళ్ళు ఫోటోలు దిగుతారు. మాదైతే అయిపోయినుండే. ఇక లాస్ట్లో కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి. డెకరేషన్ అంతా ఇక మా వాళ్ళందరూ చేశారు. అభి, శివ, కార్తీక్, రాహుల్ అందరూ కలిసే చేశారు. ఇక బయట నుంచి అయితే ఎవరిని తెప్పేయలేకుండే. ఈ బ్లాగ్లో మీకు గణేశుడు మంచిగా కనిపిస్తలే, నేను కూడా కరెక్ట్గా వీడియో తీయలేకుండే. రేపటి బ్లాగ్లో మంచిగా చూపెడతా మా గణేశుడిని. ఇక అంతా అయిపోయింది. ఇక అందరు కూర్చొని మాట్లాడుకుంటారు రేపు ఎవరెవరు ఏమేమి ప్రసాదాలు తీసుకురావాలని. ఇక అందరు ఫిక్స్ అయిపోతే బెటర్ కదా, ఇక అట్లా అని కూర్చొని మాట్లాడుకుంటున్నాము.
J.
सुख करता तुझ दुःख हरता, अवघ्या दिनाच्या नाथा, बाप्पा मोरया रे बाप्पा मोरया रे, चरणी ठेवितो माथा.